బిగ్ బాస్ సీజన్ 9లో ఈ వారం మొత్తం క్యాప్టెన్సీ, కంటెండర్షిప్, రెబల్స్ అంటూ కాస్త చప్పగానే సాగుతుంది. నిజానికి ఈ వారం నామినేషన్స్ చాలా గట్టిగా జరిగాయి. కానీ వీక్ మొత్తం బండి స్లో అయింది. ఫిజికల్ టాస్క్లేం పెద్దగా లేకపోవడం, హౌస్లో కూడా అంత ఎంటర్టైన్మెంట్ లేకపోవడం, ఈరోజు ఎపిసోడ్ కూడా అలానే సాగింది. అయితే ఎపిసోడ్ చివర్లో జరిగిన గోస్ట్ టాస్క్ మాత్రం కాస్త పర్వాలేదనిపించింది. మరోవైపు రెబల్స్ దివ్య సుమన్ శెట్టి హౌస్లో ఇంకా పట్టుకోలేకపోయింది. బిగ్ బాస్ హౌస్ మొత్తానికి టీ లేకుండా పాల ప్యాకెట్లన్నీ కొట్టేశాడు రెబల్ సుమన్ శెట్టి. అర్ధరాత్రి చేసిన ఈ దొంగతనంలో తెల్లవారేసరికి ఎవరికీ టీ చుక్క కూడా లేకుండా పోయింది. అయితే ఉదయం కాగానే రేషన్ మేనేజర్ అయిన రీతు ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి చూసేసరికి పాల ప్యాకెట్ కనిపించలేదు. దీంతో రీతు చౌదరి రేయ్ పాలు ఎవరో కొట్టేశార్రా హడావిడి చేసింది. మిగిలిన హౌస్మేట్స్ అంతా ముందు సంజనని అనుమానించారు. కానీ చివరికి కాదని తెలుసుకున్నారు. అయితే రాత్రి పాలు కొట్టేసింది సుమన్ దివ్య మాత్రం మామూలుగా యాక్టింగ్ చేయలేదు. పాలు ఎవరు కొట్టేశారా ప్లీజ్ ఇచ్చేయండి అంటూ దివ్య మహానటిలా యాక్ట్ చేసింది. సుమన్ శెట్టి అయితే అమాయకుడిలా ఫేస్ పెట్టి అందరినీ బోల్తా కొట్టించేశాడు. ఇక రేషన్ మేనేజర్ అయిన రీతు మీద కూడా కొంతమందికి డౌట్ వచ్చింది. కానీ ఎవరు అసలు రెబల్ అనేది మాత్రం కనిపెట్టలేకపోయారు. అయితే రెండో టాస్క్ విజయవంతంగా పూర్తి చేయడంతో కెప్టెన్సీ కంటెండర్షిప్ రేస్ నుంచి మరొకరిని తప్పించే ఛాన్స్ రెబల్స్ అయిన దివ్య సుమన్ శెట్టికి దక్కిందని చెప్పుకోవచ్చు. అలాగే పాల ప్యాకెట్లు లేకపోయేసరికి ఎవరికి బుర్ర పని చేయలేదు. రేషన్ మేనేజర్ అయిన రీతుయే రెబల్ అయి ఉండొచ్చని తనుజ అనుకుంది. అయితే దివ్య ఓవర్ యాక్షన్ చూసి నువ్వే రెబల్ ఎందుకు కాకూడదు అంటూ రాము కామెడీగా గెస్ చేశాడు. కానీ నిఖిల్ మాత్రం దివ్యనే రెబల్ అని కరెక్ట్గా గెస్ చేశాడు. రాత్రి నేను అప్పుడప్పుడు లేచాను, ఆ సమయంలో దివ్య పడుకోలేదు, బయట తిరగడం చూశాను, ఆమె రెబల్ అయి ఉంటుందని నిఖిల్ అన్నాడు. అదే టాకు క్యూట్ ఫేస్ పెట్టుకొని ఆడుతుంది అని భరణి కూడా అన్నాడు. ఇక పాలు ఖచ్చితంగా ఎవరు తాగినా బాటిల్లో పోసుకొని తాగుతారని రీతు అనుకుంది. వెంటనే అందరి బాటిల్స్ తీసుకొచ్చి స్మెల్ చూడటం స్టార్ట్ చేసింది. అయితే రీతు ఎక్కడ కనిపెట్టిస్తుందోనని దివ్య కాస్త కంగారు పడింది. వెంటనే పక్కనే ఉన్న గౌరవ్తో మధ్యాహ్నానికి చేయాల్సిన కర్రీకి వెజిటేబుల్స్ కట్ చేయి అంటూ అరిచింది. ఇదేంటి ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా తినలేదు కదా, లంచ్కి ఇప్పుడే ప్రిపరేషన్ ఏంటి అంటూ గౌరవ్ అడిగాడు. దీనికి అటు ఇటు రీతు దివ్య ఇద్దరు గౌరవ్పై అరిచారు. కుకింగ్ డిపార్ట్మెంట్లో గౌరవ్ వద్దంటూ రీతు చెప్పింది. ఇదంతా చూసి గౌరవ్కి డౌట్ వచ్చింది. దాంతో వాష్రూమ్ ఏరియాలో ఉన్న కెమెరా దగ్గరికి వెళ్ళి పాలు దొంగతనంలో రీతు హ్యాండ్ ఉంది, ఈ ఇంట్లో ఎవరూ రియల్గా లేరు అంటూ గౌరవ్ అయితే అనడం జరిగింది.
దానికి కుకింగ్ డిపార్ట్మెంట్ నుంచి మార్చేస్తామని అనడంతో గౌరవ్ గొడవపడ్డాడు. కెప్టెన్ దివ్య దగ్గరికెళ్లి పాల దొంగతనం విషయం గురించి మాట్లాడాడు. పాలు పోయాయి కదా, దానికి ఎవరు రెస్పాన్సిబిలిటీ అని గౌరవ్ అడిగాడు. రేషన్ మేనేజర్ది బాధ్యత కానీ అది డే టైమ్లో జరగలేదు కదా, ఆమె రేషన్ మేనేజర్ అయినంత మాత్రాన రాత్రంతా ఫ్రిడ్జ్ని హగ్ చేసుకొని ఉండలేదు కదా అంటూ రీతూకి సపోర్ట్ చేసింది దివ్య. దీంతో ఇప్పుడు నేను 5 రోజుల పాటు కోసం వెయిట్ చేయాలా ఆ గౌరవ్ గొడవ పడ్డాడు. ఇలా దివ్య గౌరవ్ మధ్య కాసేపు డిస్కషన్ నడిచింది. చివరికి గౌరవ్ని వాష్రూమ్స్ క్లీన్ చేయాలంటూ దివ్య డ్యూటీ వేసింది. చేయనని గౌరవ్ చెప్పడంతో నీకు రేపు ఫుడ్ ఉండదంటూ బెదిరించింది దివ్య. దివ్య వెళ్ళిపోయిన వెంటనే రీతూ అరిచింది. కుకింగ్ సెక్షన్లో ఉంటే చెప్పినప్పుడు వంట చేసి పెట్టాలి, నీకు నచ్చినప్పుడు కాదు అంటూ రీతూ అరిచింది. దీనికి నేను సర్వెంట్ని కాదు అంటూ గౌరవ్ ఫైర్ అయ్యాడు. రీతూ కూడా అరవడంతో ఇద్దరి మధ్య మాట మాట పెరిగింది. కాసేపటి తర్వాత హౌస్లో పెట్టిన ఫోన్కి బిగ్ బాస్ కాల్ చేసి దివ్యతో మాట్లాడాడు. మీరు రెండో సీక్రెట్ టాస్క్ కూడా విజయవంతంగా కంప్లీట్ చేశారు కనుక మరొకసారి కంటెండర్షిప్ రేస్ నుంచి తప్పించండి. ఎవరిని అవుట్ చేయాలో జైలు దగ్గర ఉన్న కెమెరాలో చెప్పండి బిగ్ బాస్ అన్నాడు. దీంతో నిఖిల్ని తప్పిస్తున్నట్లు చెప్పింది దివ్య. ఇదే విషయాన్ని మళ్ళీ ఫోన్ చేసి ఇమాన్యుయల్కి చెప్పాడు బిగ్ బాస్. కాసేపటి తర్వాత అందరినీ కూర్చోబెట్టి నోటీస్ పంపించాడు బిగ్ బాస్. ఇప్పటివరకు జరిగిన ఆటని మీరు గమనించి ఉంటారు కనుక మీ దృష్టిలో ఎవరు రెబల్ అయ్యే ఉంటారు అని ఒక్కొక్కరు చెప్పాలి. ఎవరికి ఎక్కువ ఓట్లు వస్తే వాళ్ళు కంటెండర్షిప్ రేస్ నుంచి తప్పుకుంటారు అని బిగ్ బాస్ చెప్తాడు. అయితే ఎక్కువ మంది డీమాన్ రెబల్ అని అభిప్రాయపడ్డారు. ఆ తర్వాత సాయి పేరు చెప్పారు. కానీ ఒక్కరంటే ఒక్కరు కూడా దివ్య సుమన్ పేరు చెప్పలేదు. దీంతో మీరందరూ అనుకున్నట్లు పవన్ రెబల్ కాదు, మీరు తప్పుగా అనుకుంటున్నారు. అయినా ఎక్కువ మంది పవన్ పేరు చెప్పడంతో తాను రేసు నుంచి తప్పించుకుంటున్నాడని బిగ్ బాస్ చెప్పాడు. కంటెండర్షిప్లో భాగంగా తర్వాత టచ్ it smell it అనే గేమ్ని అనే టాస్క్ ఇచ్చాడు బిగ్ బాస్. దీనికి సంజన సంచాలకులు. దీనికోసం యాక్టివిటీ ఏరియాలో గోస్ట్ రూమ్ టైప్లో చీకటి గదిని రెడీ చేశారు. దీని ప్రకారం ఆ గదిలో 5 ఐటమ్స్ ఉంటాయి. చీకటిలో వాటిని టచ్ చేసి స్మెల్ చేసి గెస్ చేసి ఏంటో కరెక్ట్ చేసి చెప్పాలి. ఎవరు ఎక్కువ కరెక్ట్ చెబితే ఆ టీం విన్ అవుతుంది. ఇక ఏం పెట్టారో చెక్ చేద్దామని వచ్చిన సంజన అక్కడున్న దయ్యం వేషాలు చూసి బొమ్మలాక్కుంది. కానీ వాళ్ళు కదిలేసరికి సంజన కూడా ఉలిక్కి పడింది. ఇక ముందుగా ఆరెంజ్ టీం నుంచి తనుజ ఆడటానికి వచ్చింది. రూమ్లోకి ఎంటర్ కాగానే తనుజ ఏడుపు మొదలుపెట్టేసింది. నాకు చీకటంటే భయం ప్లీజ్ అంటూ ముందుకెళ్ళింది. టీవీలో చూస్తున్న సంజనని పాత పగలన్నీ తీర్చుకుంటున్నారా ఏంటి, ఎక్కడ ఏం ఉన్నాయో తెలియడం లేదు అంటూ సంజన వణికిపోయింది. మొత్తానికి అలా భయపడుతూనే ఐదింటిలో నాలుగు కరెక్ట్ చెప్పేసింది తనుజ. తిరిగి బయటికి వస్తుంటే దయ్యం వేషాల్లో ఉన్న వాళ్ళు భయపెట్టేశారు. దీంతో తనుజ గట్టిగానే ఏడ్చింది. బయటికి రాగానే సంజనని పట్టుకొని ఏడ్చేసింది. నాకు చీకటంటే భయం అంటూ కాసేపు ఏడ్చింది. ఆ తర్వాత పింక్ టీం నుంచి దివ్య లోపలికి వెళ్ళింది. ఎంత సౌండ్ చేసినా, ఎవరు ఎలా భయపెట్టినా కనీసం దివ్య రియాక్ట్ కాలేదు. ఐదింటిలో దివ్య మూడు కరెక్ట్గా గెస్ చేసి చెప్పింది. ఈ టాస్క్ జరుగుతుండగా మరోవైపు పాల ప్యాకెట్లు కొట్టేశారని బిగ్ బాస్ పంపిన చిట్టి గౌరవ్కి కిచెన్ దగ్గర దొరికింది. మనోడికి తెలుగు చదవడం రాదు కాబట్టి అది పట్టుకొని ఏంట్రా ఇది అంటూ తెగ తిరిగాడు. ఇంతలో ఇమ్ము చూసి పక్కకి తీసుకెళ్లి అందులో ఉన్నది చదివి ఓహో ఇది రెబల్స్కి వచ్చిన చిట్టి అని కనిపెట్టారు. ఇంతలో అక్కడికి వచ్చిన రీతునే రెబల్ అని గౌరవ్, ఇమ్ము అనుకున్నారు. రీతు కూడా అవును అంటూ వాళ్ళని కాసేపు ఆట పట్టించిందనమాట. ఇక చివరిగా బ్లూ టీం నుంచి రీతు చౌదరి లోపలి వెళ్ళడానికి రెడీ అయింది. జాగ్రత్త రీతు, లోపల భయపడతావు అని సంజన చెప్పింది. దీనికి ఏంటి భయమా, పులి ఆడపులి ఇక్కడ అంటూ లోపలికి ఎంట్రీ ఇచ్చింది రీతు. తీరా లోపలికి వెళ్ళగానే చీకటిగా ఉండడం, ఏవేవో సౌండ్ రావడంతో రీతుతో భయం మొదలైంది. ఎవరో ఉన్నట్లు అనిపించడంతో రీతు ఇక మొదలు పెట్టేసింది. అన్నా ఎవరు ఉన్నారు ఇక్కడ, నువ్వు దగ్గరకొస్తే బాగోదు చెప్తున్నా అంటూ రీతు అరిచింది. ఇంతలో సంజన ఏదో చెప్పడంతో రీతు గట్టిగా నవ్వింది. దీంతో దెయ్యం వేషాలు వేసుకున్న వాళ్ళు కూడా రీతు నవ్వుకి ఒక్కసారి ఉలిక్కిపడ్డారు. మొత్తానికి రీతు మూడు ఐటమ్స్ గెస్ చేసింది. ఇక ఈ గేమ్లో తనుజ విన్ అయింది. దీంతో సేఫ్టీ కార్డ్ ఎవరికి ఇవ్వాలో చెప్పండి అంటూ బిగ్ బాస్ అయితే అనడం జరిగింది.